సికింద్రాబాద్ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా చేపట్టిన భాజపా విజయ సంకల్ప యాత్ర రేపు కంటోన్మెంట్ కి రానున్నట్లు భాజపా రాష్ట్ర కమిటీ కార్యవర్గ సభ్యుడు, కంటోన్మెంట్ సివిలియన్ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ తెలిపారు. బోయిన్పల్లిలో ప్రారంభం కానున్న విజయ సంకల్ప యాత్ర నియోజకవర్గ వ్యాప్తంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేసినట్లు తెలిపారు. రాష్ట్రంలో భాజపాను బలోపేతం చేసే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కేంద్రంలో మరోసారి భాజపాను అధికారంలోకి తీసుకురావడంతో పాటు రాష్ట్రంలో మెజారిటీ స్థానాలు గెలిచేందుకు అన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం నుండి భాజపా తరపున టికెట్ ఆశిస్తున్నట్లు వెల్లడించారు. ఢిల్లీలో అధిష్టానాన్ని కలిసి తన అభ్యర్థిత్వాన్ని పరిశీలించాల్సిందిగా కోరినట్లు తెలిపారు. మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం కోసం భాజపాలో పోటీ అధికంగా ఉంటుందని, ఇతర పార్టీల నుండి కూడా పలువురు నాయకులు మల్కాజ్గిరి స్థానం కోసం పావులు కదుపుతున్నట్లు ఆయన తెలిపారు.
బరిలో మీరు ఉంటున్నారా? ఏంది, మీరు ఢిల్లీకి వెళ్ళినారు కదా, ఏం జరిగింది?
అన్న, మాది భారతీయ జనతా పార్టీ ఒక డెమోక్రటిక్ పార్టీ, దీంట్లో చాలా స్వేచ్ఛ ఉంటుంది. అదే బా దాంట్లో భాగంగానే నాకు కూడా ఎంపీ టికెట్ ఇస్తే బాగుంటుందని నేను పార్టీ హైకమాండ్ని నేను అర్జీ పెట్టుకోవడం జరిగింది. మరి వాళ్ళు కన్సిడర్ చేసి అన్ని ఈక్వేషన్స్ చూసి బాగుంటే తప్పకుండా ఇస్తారు. ఎటువంటి సామాన్యుడికి టికెట్ ఇవ్వాల్సిందంటే ఏకైక పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ. దీంట్లో ఎటువంటి క్రైటీరియా ఉండదు. పార్టీకి హార్డ్ వర్కరు, లేకపోతే కమిట్మెంట్ ఉన్న లీడరు, లేకపోతే పార్టీకి ఫ్యూచర్లో పనికొస్తాడు అనే ఉద్దేశంలో ఎవరికైనా టికెట్ రావచ్చు. దాంట్లో నేను కూడా ఆశిస్తున్నా, పార్టీ ఆదేశాలు ఇస్తే తప్పకుండా పోటీ చేస్తాను.
స్టేట్లో ఎన్ని?
సీట్లు తప్పకుండా ఈసారి భారతీయ జనతా పార్టీ గెలిచే పూర్తి అవకాశాలు ఉన్నాయి. దానికి ఆల్రెడీ మాకు సంకేతాలు కూడా ఉన్నాయి. తప్పకుండా పన్నెండు మీద దాటుతాం, కానీ పన్నెండు సీట్లు మటుకు గ్యారంటీ వస్తాయి. ఈరోజు భారతీయ జనతా పార్టీని చూసి ఆకర్షితులై చాలామంది చాలామంది బీఆర్ఎస్ నుంచి కానివ్వండి, కాంగ్రెస్ నుంచి కానివ్వండి ఈరోజు చేరడానికి తయారున్నారు. మేము అందరూ కూడా స్వాగతిస్తాం. భారతీయ జనతా పార్టీలో అందరూ కూడా స్వాగతిస్తాం.
మీతో పాటు ఎవరు
ముప్పై రెండు మంది దరఖాస్తు పెట్టుకోవడం జరిగిందన్న. ఆ లిస్టు పెద్దగా ఉంది, మీకు నేను షేర్ చేస్తా. ముప్పై రెండు మంది అడుగుతున్నారు నాతో సహా కలిపి.
ఒక ఐదు మంది పేర్లు ఏమన్నా చెప్పాలి
లిస్ట్ నేను షేర్ చేస్తా, అందరి పేర్లు రాయొచ్చు, ఎందుకంటే ధనాదాన్ని నేను కింద మీద చెప్పొచ్చు. లిస్ట్ షేర్ చేస్తా, రెడీమేడ్ లిస్ట్ ఉంది.
అంటే నీకు ఇచ్చినాడు కాదు
మంచిగా
అంటే ధరలు గుట్టలు పడ్డాడు అయిపోయింది.
అయ్యే కూడా అప్పుడు అట్లనే పడ్డారు.
అంటే ఆయన గెలిచినట్టు కానీ వాళ్ళు ఒక
గెలిచిందంటే అసలు
టికెట్ ఇచ్చుడు గొప్ప, అది ఎవరు తీసుకోకపోతే తీసుకోండి ఆయన.
ఆ.
ఈరోజు భారతీయ జనతా పార్టీ చేపట్టిన విజయ సంకల్ప యాత్ర రేపు అంటే ఇరవై తొమ్మిదో తారీఖు కంటోన్మెంట్ ప్రాంతంలో జరగబోతుంది. మరి దాంట్లో భాగంగా రేపు తమిళనాడు నుంచి ఖుష్బూ గారు కూడా మా దగ్గర చిన్న మీటింగు చేస్తారు. సుమారుగా జీవీఆర్ గార్డెన్స్ నుంచి అరౌండ్ టెన్ ఓ క్లాక్ మా యొక్క యాత్ర ఖుష్బూ గారు మీటింగ్ తర్వాత యాత్ర మొదలవుతుంది. కంటోన్మెంట్లో ఇంచుమించి అన్ని వార్డులు టచ్ చేసుకుంటా ఆ రూట్ మ్యాప్ కూడా మీకు మేము షేర్ చేస్తాము. ఆ రూట్ మ్యాప్ ద్వారా మేము బ్రేక్ఫాస్ట్ చేసి జీవీఆర్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంచుమించి కంటోన్మెంట్ ఏరియా అంతా కూడా కవర్ చేసుకొని సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీకి ఈ యొక్క యాత్రని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మరి అక్కడి నుంచి యాత్ర మళ్ళా సికింద్రాబాద్ నియోజకవర్గంలో కూడా కొనసాగుతుంది. సమయం తక్కువ ఉండడం వల్ల మాకు ఓన్లీ హాఫ్ డే వచ్చింది, యాక్చువల్గా వన్ డే రావాల్సింది. మరి మీ ద్వారా కూడా అందరు కూడా తెలియజేయాల్సింది ఏంటంటే, రేపు ఏదైతే విజయ సంకల్ప యాత్ర ఉందో అందరూ కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రజలు కానీ అందరూ పెద్ద ఎత్తున పాల్గొని భారతీయ జనతా పార్టీని బలపరిచే విధంగా మీ అందరు కూడా అభ్యర్థించడం జరుగుతుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి గత పది సంవత్సరాల పాలన చూసి ఏ విధంగా అయితే భారతదేశం ముందుకు పోతుందో మరి అవన్నీ చూసి కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మరి దాంట్లో భాగంగానే ప్రజలకు మరింత చేరువ కావడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ అనేక అంటే అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా విజయ సంకల్ప యాత్ర చేపట్టడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా గౌరవనీయులు మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా ఓబీసీ జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో రేపు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు శ్యామ్ సుందర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో రేపు విజయ సంకల్ప యాత్ర జరుగుతుంది. మీ అందరి ద్వారా నేను అందరూ కూడా పిలుపునిస్తాను. ఈ యాత్రలో పెద్ద ఎత్తున అందరు పాల్గొవాలి, ఈ యాత్రను సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా కోరుతున్నాను. భారత్ జై.
మీరు ఉంటున్నారా? ఏంది మీరు ఢిల్లీకి వెళ్ళినారు కదా, ఏం జరిగింది?
మాది భారతీయ జనతా పార్టీ ఒక డెమోక్రటిక్ పార్టీ, దీంట్లో చాలా స్వేచ్ఛ ఉంటుంది. అదే బా దాంట్లో భాగంగానే నాకు కూడా ఎంపీ టికెట్ ఇస్తే బాగుంటుందని నేను పార్టీ హైకమాండ్ని నేను అర్జీ పెట్టుకోవడం జరిగింది. మరి వాళ్ళు కన్సిడర్ చేసి అన్ని ఈక్వేషన్స్ చూసి బాగుంటే తప్పకుండా ఇస్తారు. ఎటువంటి సామాన్యుడికి టికెట్ ఇవ్వాల్సిందంటే ఏకైక పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ. దీంట్లో ఎటువంటి క్రైటీరియా ఉండదు. పార్టీకి హార్డ్ వర్కరు, లేకపోతే కమిట్మెంట్ ఉన్న లీడరు, లేకపోతే పార్టీకి ఫ్యూచర్లో వన్కి వస్తాడు అన్న ఉద్దేశంలో ఎవరికైనా టికెట్ రావచ్చు. దాంట్లో నేను కూడా ఆశిస్తున్నా, పార్టీ ఆదేశాలు ఇస్తే తప్పకుండా పోటీ చేస్తాను.
స్టేట్లో ఎన్ని సీట్లు గెలవాలనుకుంటే?
పన్నెండు సీట్లు తప్పకుండా ఈసారి భారతీయ జనతా పార్టీ గెలిచే పూర్తి అవకాశాలు ఉన్నాయి. దానికి ఆల్రెడీ మాకు సంకేతాలు కూడా ఉన్నాయి. తప్పకుండా పన్నెండు మీద దాటుతాం, కానీ పన్నెండు సీట్లు మటుకు గ్యారంటీ చేస్తాం.
వాళ్ళు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీని చూసి ఆకర్షితులై చాలామంది చాలామంది బీఆర్ఎస్ నుంచి కానివ్వండి, కాంగ్రెస్ నుంచి కానివ్వండి ఈరోజు చేరడానికి తయారున్నారు. మేమందరూ కూడా స్వాగతిస్తాం. భారతీయ జనతా పార్టీలో అందరూ కూడా స్వాగతిస్తాం.
మీతో పాటు ఎవరెవరు?
మంది దరఖాస్తు పెట్టుకోవడం జరిగిందన్న. ఆ లిస్టు పెద్దగా ఉంది, మీకు నేను షేర్ చేస్తా. ముప్పై రెండు మంది అడుగుతున్నారు నాతో సహా కలిపి.
ఒక ఐదు మంది పేర్లు
లిస్ట్ నేను షేర్ చేస్తా, అందరి పేర్లు రాయొచ్చు. ఎందుకంటే ధనాదా నేను కింద మీద చెప్పొచ్చు. లిస్ట్ షేర్ చేస్తా, రెడీమేడ్ లిస్ట్.
నాకు తెలియదు.
అన్న ఏం పేరు అడిగినాను?
మల్కాజ్గిరి మల్లారెడ్డి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి.
తప్పకుండా చాలా మంది మల్లారెడ్డి రావచ్చు, ఎవరైనా రావచ్చు, తప్పలేదు. నేను చెప్తున్నా కదా, చాలా మంది కాంగ్రెస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడానికి సిద్ధంగా ఉన్నారు. కేవలం సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఈసారి పన్నెండు మీద తెలంగాణలో ఎంపీ సీట్లు గెలిపోయే గెలుస్తాం.
అభ్యర్థిని
అంటే ఆయన ఈ ర్యాలీలో కూడా, విజయ సంకల్ప యాత్రలో కూడా చాలా ప్రధాన పాత్ర ఉంది. మరి దానికి మన మీటింగ్ అయి ఉండొచ్చు, ఏదైనా కానివ్వండి, పార్టీ నిర్ణయం పార్టీ తొందరలో వెల్లడిస్తుంది.
అంటే పార్టీ అధ్యక్షుడు పదిహేడుకి పదిహేడు గెలుస్తామంటారు, మీరు పన్నెండు మాత్రమే గెలుస్తామని చెప్తారు.
అంటే మీరు షూర్ షాట్గా అడిగారు కాబట్టి నేను అవి మా మా అంచనా ప్రకారం, నా అంచనా ప్రకారం పన్నెండు మీద అని చెప్పినాను. అది పదిహేడు కావచ్చు, పదహారు కావచ్చు, పదిహేడు కూడా కావచ్చు.
మీరు మల్కాజ్గిరి నుంచి ఆశిస్తున్నారా, వేరే నియోజకవర్గం నుండి?
మల్కాజ్గిరి మనది కంటోన్మెంట్ మల్కాజ్గిరి నియోజకవర్గం వస్తుంది కాబట్టి భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడానికి సిద్ధంగా ఉన్నారు. కేవలం సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఈసారి పన్నెండు మీద తెలంగాణలో ఎంపీ సీట్లు గెలిపోయే గెలుస్తాం.
అభ్యర్థిని.
పార్టీ నిర్ణయం అన్న మన చేతిలో. సంకల్ప యాత్రలో కూడా చాలా ప్రధాన పాత్ర ఉంది. మరి దానికి ఏమైనా మీటింగ్ అయి ఉండొచ్చు, ఏదైనా కానివ్వండి, పార్టీ నిర్ణయం పార్టీ తొందరలో వెల్లడిస్తుంది. మీరు షూర్ షాట్గా అడిగారు కాబట్టి నేను అవి మా మా అంచనా ప్రకారం, నా అంచనా ప్రకారం పన్నెండు మీద అని చెప్పినా నేను. అది పదిహేడు కావచ్చు, పదహారు కావచ్చు, పదిహేడు కూడా కావచ్చు.
మీరు మల్కాజ్గిరి నుంచి.
మనది కంటోన్మెంట్ మల్కాజిగిరి నియోజకవర్గం వస్తుంది కాబట్టి దానికి ఆశిస్తాం. మరి దాంట్లో భాగంగా రేపు తమిళనాడు నుంచి ఖుష్బూ గారు కూడా మా దగ్గర చిన్న మీటింగు చేస్తారు. సుమారుగా జీవీఆర్ గార్డెన్స్ నుంచి వెళ్ళి అరౌండ్ టెన్ ఓ క్లాక్ మా యొక్క యాత్ర ఖుష్బూ గారు మీటింగ్ తర్వాత యాత్ర మొదలవుతుంది. కంటోన్మెంట్లో ఇంచుమించి అన్ని వార్డులు టచ్ చేసుకుంటా ఆ రూట్ మ్యాప్ కూడా మీకు మేము షేర్ చేస్తాము. ఆ రూట్ మ్యాప్ ద్వారా మేము బ్రేక్ఫాస్ట్ చేసి జీవీఆర్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంచుమించి కంటోన్మెంట్ ఏరియా అంతా కూడా కవర్ చేసుకొని సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీకి ఈ యొక్క యాత్రని హ్యాండ్ ఓవర్ చేయటం జరుగుతుంది. మరి అక్కడి నుంచి యాత్ర మళ్ళా సికింద్రాబాద్ నియోజకవర్గంలో కూడా కొనసాగుతుంది. సమయం తక్కువ ఉండడం వల్ల మాకు ఓన్లీ హాఫ్ డే వచ్చింది, యాక్చువల్గా వన్ డే రావాల్సింది. మరి మీ ద్వారా కూడా అందరు కూడా తెలియజేయాల్సింది ఏంటంటే, రేపు ఏదైతే విజయ సంకల్ప యాత్ర ఉందో అందరూ కూడా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజలు కానీ అందరు పెద్ద ఎత్తున పాల్గొని భారతీయ జనతా పార్టీని బలపరిచే విధంగా మీ అందరు కూడా అభ్యర్థించడం జరుగుతుంది. ఎందుకంటే నరేందర్ మోడీ గారి గత పది సంవత్సరాల పాలన చూసి ఏ విధంగా అయితే భారతదేశము ముందుకు పోతుందో మరి అవన్నీ చూసి కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మరి దాంట్లో భాగంగానే ప్రజలకు మరింత చేరువ కావడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ అనేక అంటే అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా విజయ సంకల్ప యాత్ర చేపట్టడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా గౌరవనీయులు మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా ఓబీసీ జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో రేపు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు శ్యామ్ సుందర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో రేపు విజయ సంకల్ప యాత్ర జరుగుతుంది. మీ అందరి ద్వారా నేను అందరు కూడా పిలుపునిస్తాను. ఈ యాత్రలో.